ఓకేనండి, ఈ సమయంలో మనమందరం వాక్యపఠనం చదువుకొని నేరుగా వాక్యం గ్రంథము 2వ అధ్యాయము 22 క్రీస్తు పేరిట కోరుకున్నామండి. ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయము 22వ అధ్యాయం నుంచి 25వ వచనం వరకు చదవాల్సిందిగా క్రీస్తు పేరిట కోరుకుంటున్నాం. హలో, ప్రసంగి గ్రంథము 22వ అధ్యాయము 22వ వచనం నుంచి 25వ వచనం వరకు చదవాల్సిందిగా క్రీస్తు పేరిట కోరుకున్నామండి. హలో హలో,
2వ అధ్యాయం 22 నుండి 25 వచనాలకు చదువుకుందాం. సూర్యుని కిందించు ప్రయాసమంతటి చేతును వాడు తలపెట్టు కార్యము లన్నిటిని చేతను వానికేమి దొరుకుచున్నది? వాని దినములన్నీయు శ్రమకరములు, వాని పాట్లు వ్యసనకరములు. రాత్రి అందైనను వాని మనస్సుకు నెమ్మది దొరకదు. ఇదియు వ్యర్థమే. అన్నపానములు పుచ్చుకొనుట కంటెను తన కష్టార్జితము చేత సుఖపడుట కంటెను నరునికి మేలుకరమైనదియు లేదు. ఇదియును దేవుని వలన కలుగునని నేను తెలుసుకొంటిని.
ఓకేనండి, చక్కటి విషయాలు చదివి వినిపించిన మహేష్ గారికి క్రీస్తు యేసునామమున కృతజ్ఞత రండి. ఒకసారి చదువుకుందాం మనం అందరం. సూర్యుని క్రింద నరుని తటస్థించు ప్రయాసమంతటి చేతను వాడు తలపెట్టు కార్యము లన్నిటి చేతను వానికేమి దొరుకుచున్నది? వాని దినములన్నీయు శ్రమకారములు, వాని పాట్లు వ్యసనకరములు. రాత్రైందైనను వాని మనసునకు నెమ్మది దొరకదు. ఇదియు వ్యర్థమే. అన్నపానములు పుచ్చుకొనుట కంటెను తన కష్టార్జితము చేత సుఖపడుట కంటెను నరునికి మేలుకరమైనది ఏదియూ లేదు. ఇదియు దేవుని వలన కలుగునని నేను తెలుసుకొంటిని. ఆయన సెలవలేక భోజనము చేసి సంతోషించుట ఎవరికి సాధ్యం? ఓకే ప్రియులారా, ఈ సమయంలో వాక్యపఠనం చదువుకున్నాం. అలాగే వాక్యాన్ని కూడా ఒక అర్ధ గంట వాక్యం వినాల్సిందిగా క్రీస్తు పేరు కోరుకుంటూ ఈ యొక్క అమూల్యమైన సమయాన్ని మనల్ని ఎంతగానో ప్రేమించి మనల్ని నడిపిస్తున్న సోదరులు కృష్ణ గారికి సమయాన్ని ఇస్తున్నామండి ప్రియులారా.
ఘనమైన మహోన్నతమైన నామాన్ని బట్టి వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇదిగో నాయన, గడిచినటువంటి ఇదిగో నా తండ్రి మంగళవారం సలగించి అనుతున్నటువంటి విధానకై నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటాం తండ్రి. ఈ దినాన నీ సన్నిధిలో తండ్రి, ఇదిగో నా తండ్రి, ఇటు రీతి కూడుకొని నీతో సంభాషణ చేయటానికి తండ్రి మాకు ఇచ్చినటువంటి సమయానికై నీకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం నాయన. దేవా, ఈ కొద్ది మందిగా తండ్రి ఈ సాయంకాల వేళ తండ్రి నీ పిల్లలుగా మేమందరం కూడా తండ్రి నాయన నీ యొక్క మాటల్ని వినాలి, నేర్చుకోవాలని ఆలోచన కలిగి తండ్రి ఈ కొద్ది మందిగా నీ వాక్యాన్ని ప్రేమించి వచ్చిన ఉంటే నాయన చిన్నారులు మొదలుకుంటూ పెద్దల వరకు ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని తండ్రి. దేవా తండ్రి, ఇది నాన్న తండ్రి నాయన మీరు మాతో ఏ మాటలైతే మీరు వినిపించుతున్నారో ఆ మాటలు తండ్రి మేమందరూ కూడా విని నేర్చుకొని మా జీవితాన్ని, మా భక్తి విశ్వాసాన్ని కాపాడుకునే భాగ్యాన్ని మాకందరికీ ప్రసాదించండి తండ్రి. భక్తులు వాటిని దూరపరిచి తండ్రి నాయన దేవా మెలకువమైన హృదయం మాకు అందరికీ అనుగ్రహించి ఇదిగో తండ్రి యొక్క వాక్యాన్ని మా హృదయంలో తన్ని ముద్రించుకుంటూ వాటిని తన్ని నెమరించుకునే భాగ్యాన్ని మాకు అందరికీ ప్రసాదించమని కోరుతూ తండ్రి కార్యక్రమం అంతటి తండ్రి ప్రారంభం మొదలుకుంటూ ముగింపు వరకు తండ్రి అధ్యక్షుడుగా, నాయకుడుగా, బోధకుడుగా ఉండి ఈ కార్యక్రమం విజయవంతంగా జరిపించమని కోరుతూ క్రీస్తు వారి పేరిట ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. ఒక ప్రియులారా, మరి కూడిచ్చినటువంటి దేవుని పిల్లలు మీ అందరూ కూడా క్రీస్తు పేరిట వందనములు, శుభం తెలియజేసుకుంటున్నాను. ప్రియులారా, మరి చక్కగా ఇంతవరకు చక్కగా పాటలు పాడుతూ మరి దేవుని నామాన్ని మహింపరిచినటువంటి మీ అందరూ కూడా మరోసారి వందనములు చెల్లించుకుంటున్నానండి. మరి ఈ భూమి మీద బ్రతుకుతున్నామంటే నిజంగా దేవుడు అంటే మీ అందరూ కూడా కొద్ది మాటలు మనందరం కలిసి విందామండి. మరి వాక్యం ఎందుకంటే ఆధారం అండి. కనుక వాక్య మాటలు మనం చూసుకుందామండి. మనిషికి ఏది మేలు అని కొద్ది మాటలు మనము ఏది మేలు అని మన ఆలోచన చేసుకోగలిగితే ప్రియమైనటువంటి దేవుని వారా, ఈరోజు భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనిషి మరి మనం ప్రశ్నించగలిగితే ప్రియులారా, మరి మనిషికి ఏది మేలు అని ఎవరిని అడిగితే మనము తక్కువ మన సమాధానం చెప్పేది ప్రియులారా, అసలు మనిషికి ఏది మేలు అని మనం అందరూ కూడా ఆలోచన చేసుకుంటే ప్రియులారా, ఈరోజు భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనిషి దాని వాటిని మేము వెతుకుమన్నాడు దేవుడు. కానీ ఈరోజు మనుషులందరూ అందరమైన మనమందరూ కూడా ప్రియులారా, మేలైన దానిని విడిచిపెట్టి మేలు కాని దాని గురించి ఈరోజు మనిషి ప్రయాసపడుతున్నాడండి. అంటే ఈరోజు నిజంగా దేవుడు తల్లి గర్భములో పుట్టింది మొదలుకుంటూ దేవుడు ఎన్నో నిజంగా నీ గురించి నా గురించి ఎన్నో మేలులు చేశాడు పిల్లలు. కానీ ఈరోజు మనిషి ఆ మేలును మర్చిపోయి మరి దేని వైపు మనిషి ఎక్కువ ఆకర్షితులైపోయారంటే పిల్లరా, మరి ఈరోజు మనందరమేనండి, అందరము దేని మీద ఆకర్షితులు అయిపోయామంటే పిల్లరా, ఈ లోకములో మనల్ని నిజంగా మనం ఈ లోకంలో మనం ఆలోచించగలిగితే పిల్లరా, దేవుడు చేసినండి మేలును పక్కన పెట్టి మనిషి నిజంగా మనిషిని మనల్ని దేవుని ఒక మాటల్ని దేవుని విషయంలో మనము అందరం కూడా దేవుడు చేసిన మేలును పక్కన పెట్టి దేవుని గురించి ఆలోచించకపోవడం వల్ల ఈరోజు ప్రియులరా మనందరూ కూడా ఏమైపోతున్నామంటే దేవుని విషయంలో ఇప్పటి వరకు నాకు మేలు చేయలేదంటారా? ఎన్నెన్నో మేలు అండి. దేవుడు మేలులు అసలు మనిషికి కనబడవండి, కంటికి కనబడవు, చెవులకి వినబడవండి. కానీ ఆ దేవుడు చెప్పినటువంటి మేలులు, దేవుడు చేసిన మేలును ఈరోజు మనిషి మర్చిపోయి దేవుడు నాకు మేలు చేయలేదనేసి మనిషి అనుకుంటూ ఈరోజు ప్రియులరా దేవునికి దూరం అయిపోయారు పిల్లరా. అంటే దేవుడు అసలు ఆ మనిషికి మేలు కలగాలంటే, అంటే ఎప్పుడు మేలు కలిగితే మనిషి సంతోషపడతాడు ఎక్కువగా? నిజంగా ప్రియులరా, ఈరోజు డబ్బు, ధనము, ఆస్తి, అంతస్తులు, వెండి, బంగారము నీలో ఎప్పుడు సమృద్ధిగా ఉన్నప్పుడు అప్పుడు దేవుడు నాకు మేలు చేశాడండి అని మనిషి అనుకుంటాడు పిల్లల. కానీ దేవుడు నిజంగా ఎన్నో భయంకరమైన పరిస్థితుల నుంచి, ఎన్నో మరణం నుంచి దేవుడు నిన్ను నన్ను కాపాడాడే, అది మేలు కాదంటారండి? అది మేలు కాదంటారా?
మరి దేవుడు నిజంగా ఎన్నో భయంకరమైన పరిస్థితుల నుంచి దేవుడు నిన్ను నేను కాపాడి ఈరోజు నిజంగా అందరూ తింటున్నట్టుగా, అందరు తాగుతున్నట్టుగా మంచినీరు తాగుతున్నాము, మంచి ఆహారం తింటున్నాం, మంచిగా నివసిస్తున్నాం. మరి దేవుడు నిన్ను మేలు చేయలేదంట? ఖచ్చితంగా మేలు చేస్తున్నాడండి. కానీ మనిషి మాత్రం దేవుని మేలు మర్చిపోయాడండి. కనుక ప్రియులరా, మరి భక్తుడి ద్వారా మనం ఒక మాట మనం చూడగలిగితే ప్రియులరా, జ్ఞానైనటువంటి సొలొమోను గారు ద్వారా దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా రాయించినటువంటి మాటలు మనం చూడగలిగి మూడు వచనం మనం చదువుకోగలిగితే ప్రియమైనటువంటి దేని వలన వ్యర్థము సూర్యుని క్రింద నరులు పడుచుండు పాటు అంతటి వలన వారికి కలుగుతున్న లాభమేమి అంటున్నాడు ప్రియులారా. అయితే ప్రియులరా, మనం అందరూ కూడా మనం ఆలోచించుకోవాలి, అర్థం చేసుకోవాలి ప్రియులారా. వ్యర్థము వ్యర్థము అని ప్రసంగి చెప్తున్నాడు. అంటే జ్ఞానైన మనిషి ప్రసంగి గారు ఈ మాటలు చెప్తున్నారు పిల్లరా. వ్యర్థం వ్యర్థం సమస్త వ్యర్థం అంటే వ్యర్థం అని దేన్ని అంటామండి? వ్యర్థం అని దేన్ని అంటాం? పనికి రాని దాన్ని వ్యర్థం అంటాం కదండి. పనికి వచ్చేదాన్ని మంచిది అంటాం. మరి ప్రసంగారే ఇలా అంటుండేటండి, వ్యర్థము వ్యర్థము సమస్తం వ్యర్థం. ఈ భూమి మీద ఈ సూర్యుని కింద ఉన్న ప్రతి ఇది కూడా మనం ప్రయాసపడుతున్నామే, మనం వేగరపడుతున్నామే, ఇవన్నీ కూడా వ్యర్థం అంటున్నాడు. ఎందుకు పనికి రానిది అంటున్నాడు. కానీ ఈరోజు మనిషి వ్యర్థమైన దాని గురించి ఈరోజు పోరాడుతున్నాడు, ప్రయాసపడుతున్నాడు, దాని గురించి ఎంతో ఆసక్తి కలిగి చూపిస్తున్నాడు. కానీ ప్రియులరా, దేవుని వాక్యం అంటే దేవుని వాక్యమే మేలండి. మేలైన దాని గురించి మర్చిపోయి కీడు వాటి గురించి ఈరోజు మనిషి ప్రయాసపడుతున్నాడండి. కనుక ప్రియమైనటువంటి దేని వలరా, దేవుని పిల్లలుగా దేవుని కుమారులుగా ఆలోచించవలసింది నువ్వు నేను ఆలోచించవలసింది ఏంటంటే పిల్లరా, ఏది మంచో ఏది చెడు, ఏది నిజమో ఏది అబద్ధమో వాటిని తెలుసుకుంటూ ఈ భూమి మీద మనం బ్రతకాలండి. కానీ ఈరోజు మనం బ్రతకగలుగుతున్నామా? ఆలోచించగలుగుతున్నామండి? దాని గురించి ఆలోచిస్తున్నామా? ఏమండి, ఈరోజు ఆస్తి అంటాం. ఆస్తి గురించి ఎందరో ప్రయాసపడుతున్నాడు.
ఈరోజు ధనం అంటాము, ధనం గురించి ప్రయాసపడుతున్నాడు. కానీ ధనము నేనేం చేస్తా తెలుసండి? రీసెంట్గా మన 1వ తారీఖు జరిగింది కదండి, పెన్షన్ డబ్బులను దోసుకుపోయారండి. ఎన్ని కోట్లు అండి? 5 కోట్ల, మొత్తం 13 కోట్లు అనుకుంటాను పెన్షన్ డబ్బులు. చూడండి, ఆ పనికి రాని దాని గురించి మనసు పెట్టి ఈరోజు మనుషులందరూ కూడా ఏమైపోతున్నారంటే ప్రియులరా, పాడైపోతున్నామండి. నిజంగా మనం ఆలోచించగలిగితే ప్రియులరా, మేలైన దాని గురించి మనం నీవు ఆలోచన చేసుకుంటూ నువ్వు నడవగలిగితే ప్రియులరా, మేలేంటో కీడేంటో మంచేడో చెడేంటో తెలుసుకుని ఈరోజు మనం బ్రతుకుతామండి. కానీ ఈరోజు భూమి మీద అంతా కూడా బ్రతుకుతా, నువ్వు బ్రతుకుతానుంటే నువ్వు నేను మనందరూ కూడా వ్యర్థమైన వాటి గురించే ఎక్కువగా మన సమస్తం ఇవన్నీ మేలైన దాని గురించి నేను వెతుకుమంటున్నాడు. మరి అలా వెతుకుతున్నామా ప్రియులారా? ఎక్కడ మనకు కనిపించదండి, ఎక్కడ మనకు దొరకదు ప్రియులారా. మరి మేలైన దాన్ని ఏదైనా మనం ఆలోచించగలిగితే ప్రియులారా, ఈరోజు నిజంగా నీ గురించి నా గురించి భక్తుల ద్వారా ప్రవక్తల ద్వారా ఎన్నో సందర్భాలు తన దివ్యమైన, కానీ వీటిని మనం అందరూ కూడా ప్రియులారా పరిశీలించాం. దీని వైపు మనం మనసు పెట్టాం. అంటే మనసు ఎక్కడిదంటే ఏదైతే చేస్తున్న దాని వైపే మనం మనసు పెట్టి ఆలోచన కలుగుతాం. కానీ ప్రియులారా, నిన్ను దేవునితో నిజంగా దగ్గర చేయటానికి, దేవునితో సహవాసం చేయటానికి నిన్ను చేసేది దేవుడు నీ గురించి నా గురించి రాసినట్టు మాటలండి. ఆ మాటల వైపు మనం మనసు పెట్టాలి, మనసు పెట్టి మనం ఆలోచించాలి. మరి లోకం అనగే మనిషి అండి. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. మనుషులు అన్నాడు గురజాడ అప్పారావు గారు. కానీ ఈ మనుషులలో ఉంటున్నంటే మనుషుల్లో ఉంటున్నంటే ఇది ఏంటంటే ప్రియులరా, మాయ అండి. మాయ మాటలు మనం నమ్ముతున్నాం, మాయ మాటలు మనం నమ్ముతున్నాము, వాటిని మాత్రము నిజంగా దృఢంగా నమ్ముతాం. కానీ దేవుడు నీ గురించి నా గురించి రాయించినట్టు మాటల వైపు మాత్రం మనసు పెట్టం, ఆలోచించం, నమ్మం.
దేవుడు ఎన్నో మేలు చేశాడండి, ఎన్నో మేలు చేశాడు పిల్లరా. ఈ భూమి మీద శారీరకంగా నేను ఆనందపరచటానికి ఒక తల్లినిచ్చాడు, ఒక తండ్రినిచ్చాడు. ఆ తల్లిదండ్రిని నేను నిజంగా ప్రియులరా చూసి, ఆయన తల్లి తండ్రిగా నన్ను దేవుడు నిజంగా దేవుడు లేకపోతే నేను నా తల్లి నుండి ఈ భూమి మీద వచ్చేవాడిని కాదేమో, జన్మించేవాడిని కాదేమో అని నువ్వు ఆలోచన చేసుకోవాలి పిల్లరా. అలాగే ఒక భార్య భర్తలుగా ఉంటున్నంటే మనకు దేవుడు చక్కటి బహుమానం ఇచ్చాడు, చక్కటి బహుమతి ఇచ్చాడు. మరి అది దేవుడు చేసిన మేలు కాదంటారా? మరి ఇవన్నీ మేలు మర్చిపోతున్నామే, కానీ నన్ను మేలు చేయలేదండి అంటాడు. దేవుడు ఏం మేలు చేయలేదు అని మనిషి అనుకుంటున్న పిల్లలు. కానీ జ్ఞానైన మనిషిలో మనం మాత్రం ఇదంతా కూడా వ్యర్థమునైనా మీరు ఎంతో కష్టపడుతున్న, ప్రయాసపడుతున్నారు, మీరు పాటు పడుతున్న ఉంటే అవన్నీ కూడా వ్యర్థము అంటున్నాడు. రాత్రి అనక పగలనక ఎన్నో ప్రయాస మనం పని చేస్తున్నాం, ప్రయాసపడుతున్నాం. అయితే వ్యర్థమైన దాని గురించి, పనికి రాని దాని గురించి, మరి పని చేయకపోతే, ప్రయాసపడకపోతే నా డొక్కు ఎలా నిండుతుంది అనుకుంటున్నారా? అవును, ఈరోజు నిజంగా ప్రియులరా, చీమలు మనం చూస్తున్నాం. చీమలు మనలో కష్టపడతాయా? ఏమండి కష్టపడతాయండి? ఏ కష్టపడని చీమ అది బ్రతుకుతుంది. అది ఎలా బ్రతుకుతుంది? అది దేవుని మాట విని దేవుని మాటకు జవదాటకుండా ఈరోజు మాత్రము మనిషిగా నువ్వు నేను మాత్రం ప్రియులరా దేవుడు చెప్తున్న మాటను మనం ఏం చేసుకుంటామంటే జవదాటి నీకు నచ్చినట్టుగా నాకు నచ్చినట్టుగా మనం అందరూ కూడా నడుస్తున్నాం తప్ప దేవుడు చెప్పినటువంటి మాట ప్రకారం మాత్రం ఈరోజు బ్రతకలేదండి. ఇంకో మాట చూద్దాం ప్రియులరా, ఇంకో మాట చూద్దామండి. ప్రసంగి అదే అధ్యాయం అండి, ప్రసంగి మొదటి 17-18. ఓకే. నా మనసు నిలిపి జ్ఞానాభ్యాసము వెర్రితనమును.
కొనుట ప్రయత్నిస్తుని, అయితే ఇదియు గాలికై ప్రయాసపడుటయే అని తెలుసుకుంటుని. విస్తారమైన దుఃఖము కలుగును అంటున్నాడు పిల్ల. అధిక విద్య సంపాదించేవానికి అది శోకమే కలుగును అంటున్నాడు పిల్లల. మరి ఈరోజు ప్రియులరా, ఈ భూమి మీద బ్రతుకుతుంటే మనిషిగా ఎక్కువగా దేని మీద మనసు పెడుతున్నాడంటే ప్రియులరా చూడండి, నా మనసు నిలిపి జ్ఞానాభ్యాసమును వెర్రితనమును మతిహీనతను కొనుటకు ప్రయత్నిస్తుంది అంటున్నాడు. అంటే లోక జ్ఞానం దేవుని దృష్టికి వెర్రితనము, వెర్రి పుట్టిస్తుందంట. ఎక్కువగా నిజంగా ప్రియులారా, ఎక్కువగా చదువుకున్నవాడు ఎలా ఉంటాడంటే ప్రియులారా, ఏమైపోతాడండి? వెర్రి అయిపోతాడండి. ఎగ్జాంపుల్ ప్రియులారా, నిజంగా మరి నేను రీసెంట్గా చూసాను ప్రియులారా, నేను రెగ్యులర్గా డిగ్రీ చేస్తున్నప్పుడు క్లాస్కి వెళ్తున్నప్పుడు అతను లా చదువుకున్నాడండి. లా ఆయన ఇంగ్లీష్ బాగా మాట్లాడతాడు, కానీ వాడు ఎక్కువ చదవడం పెట్టి వాడు ఏమైపోయాడండి? వెర్రి అయిపోయాడండి. వెర్రి అయిపోయాడు. కాలేజీకి వచ్చి ఏం చేసేవాడు తెలుసండి? మనుషుల్ని కొట్టేసేవాడు. మా సహోదరుని కూడా కొట్టేశాడండి, మన రాజేష్ని కొట్టేశాడు. కనుక ప్రియులరా, ఎక్కువ లోక జ్ఞానం చేత నువ్వు ఆలోచిస్తే, లోకానుసారమైన ఆలోచన నువ్వు కలిగి ఉంటే ప్రియులరా, నీకు ఏమవుతుందండి? అది నిన్ను వెర్రి కలిగజేస్తుందండి. అంటే ఎక్కువగా మనం దేని వైపు మనం ఆలోచించాలి ప్రియులారా? ఈరోజు నిజంగా అందుకే బైబుల్ని ఏమన్నాడు తెలుసండి? బ్రతుకు పుస్తకం అన్నాడండి. ఈ బైబుల్ని నిజంగా మనము మనసు పెట్టి దీనిని ప్రేమించగలిగితే, బైబిల్ నిజంగా మనం ప్రేమించగలిగితే ప్రియులరా, బైబిల్ నిన్ను ఈ లోక జ్ఞానం చేత జ్ఞానోత్తమైన నిన్ను మలచడు, కానీ దైవ జ్ఞానములో దైవ ఆలోచనలో దేవుడిని నడిపిస్తాడు పిల్లలు. లోక జ్ఞానం ఎక్కువగా నేర్చుకుంటే ఎవరి మాట వినాడు, ఎందుకంటే నేనే గొప్పవాడు కనుక ప్రియులరా, జ్ఞానోక్తమైనటువంటి మాటలు కావాలన్నా అది దేవుని మాటలు అయి ఉండాలండి. దేవుని మాటలు ఎప్పుడు మనకు మనసులు పెట్టుకోవాలంటే ప్రియులరా, ఎప్పుడైతే నిజంగా దేవుని వాక్యాన్ని బాగా నీవు ఆలోచిస్తావో, ఆలోచించినప్పుడు దేవుడు నిత్యం దేవుని గురించి నువ్వు ఆలోచించినప్పుడు జ్ఞానం దేవుడు నీకు జ్ఞానం ఇస్తాడు.
కానీ ఈరోజు మనుషులుగా మనం ఏం చేస్తున్నామంటే, ఈ లోక జ్ఞానమే గొప్పది, ఈ లోక జ్ఞానం సంపాదించుకుంటే ఎంత గొప్పవాడైపోవాలి, డాక్టర్ అయిపోవాలి, యాక్టర్ అయిపోవాలి, లేదంటే ఒక లెక్చరర్ అయిపోవాలి, లేదా ఒక టీచర్ అయిపోవాలి అని ఇలా రకరకాల ఆలోచనలు మనం మెదడులో పెట్టుకుంటామండి. ఆ మెదడులో అనేకమైన వాటి పెట్టుకుంటూ మెదడు ఏమైపోతుంది తెలుసండి? ఏమైపోతుందండి? వెర్రితనము పుట్టిస్తుంది. మరి దేవుని గురించి నువ్వు ఆలోచన చేసుకుంటూ దేవుని జ్ఞానము చేత నువ్వు నింపుకోగలిగితే ప్రియులరా, ఈ లోకములో జరుగుతున్నటువంటి పరిస్థితి నువ్వు తెలుసుకుంటూ నువ్వు నేను మనం బ్రతకగలుగుతాం ప్రియులరా. కనుక సమస్తం వ్యర్థం, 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 సమస్తం వ్యర్థం అన్నాడు. కానీ మనము వ్యర్థం అంటామా? ఈ సమస్తం కూడా నిజంగా నాకు ఎంతో ఆనందం కలిగజేస్తుంది, దీనివల్ల నేను ఎంతో సంతోషపడుతున్నాను. పస్తుగా ఉండకూడదు, నేను అందరికంటే గొప్పవాడుగా ఉండాలి, గొప్పగా నేను సమకూర్చుకోవాలి. ఇదే మనుషుల ఆలోచన కూడా వ్యర్థం, వ్యర్థం, సమస్తం వ్యర్థం అన్నాడు. కనుక ప్రియమైన దేవుని వాళ్ళరా, దేవుని పిల్లలుగా మన వెర్రి జ్ఞానము అని మనం తెలుసుకోవాలండి. మరి తెలుసుకున్న ఈరోజు ప్రియులరా అందరూ కూడా ఏం చేస్తున్నామండి? ఈ వెర్రి జ్ఞానానికి మాత్రం అందరూ కూడా మనసు ఇస్తున్నాం. కానీ దేవుని జ్ఞానాన్ని వైపు, దేవుని మాటల వైపు ఈ ఒక్కరు కూడా మనం ఆలోచించలేదు. కనుక ప్రియులారా, ఈ భూమి మీద బ్రతుకుతున్నటువంటి నువ్వు నేను ఆలోచించవలసింది ఏంటంటే, మనిషి ఏది మేలు, ఏది కీడు, ఏది మంచి, ఏది చెడు అని తెలుసుకుని ఉంటే నువ్వు నేను ప్రియులరా, ఈ లోకములో ఉన్నదంతా కూడా ప్రియులరా నిన్ను నన్ను భ్రమ పెట్టి ఆ దేవుని నుంచి నీకు దూరం చేసే తప్ప, ఎప్పుడైతే దేవుని చెంతకు చేరి దేవుని మాటలు విని దేవుని మాట అనుసారంగా నువ్వు బ్రతకగలిగితే, నడవగలిగితే, దేవుడు చేసినట్టే మేలుని నువ్వు నిజంగా నువ్వు జ్ఞాపకం చేసుకుంటూ నువ్వు జీవించగలిగితే, ఓ దేవుడు ఇంత నన్ను మేలు చేశాడే, ఇంత మేలు చేసిన దేవుని గురించి నేను ఆలోచించలేకపోతున్నాం, దేవుని గురించి నేను నడుచుకోలేకపోతున్నాం, దేవుని పని చేయలేకపోతున్నాను అని నువ్వు బాధపడతావండి. నువ్వు నేను బాధపడతాం. కానీ దేవుడు చేసినట్టు మేలును, దేవుడు చేసినటువంటి ఎన్నో ఆ మేలులు విడిచిపెట్టి, ఆ మేలును మర్చిపోయి ఈరోజు దేవుడు కలగ చేయలేదనేసి మనిషి బాధపడుతుంటాం. కనుక మనకు దేవుడు, నీకు నాకు దేవుడు నిజంగా ఎంతో నిజంగా ప్రియులారా, దేవుడు నీ గురించి నా గురించి ఆలోచన కలిగి ఉన్నాడండి. ఎందుకంటే ఈ భూమి మీద మూడు పూటలు మనం తింటున్నాము, సంతోషంగా బ్రతుకుతున్నాం, సంతోషంగా జీవిస్తున్నాం. మరి దేవుడు దయ కాదంటారా? మరి దేవుడు మేలు చేయదంటామేంటి? కనుక ప్రియులారా, దేవుడు అందరినీ సమానంగా చూస్తాడండి. ఎవరిని హెచ్చుకు చూడడు, ఎవరిని తక్కువకు చూడడు. అందరినీ సమానంగా చూసేవాడే దేవుడు. ఆయన మన తండ్రి. కనుక ఆయన చేసినటువంటి ఉపకారములు, ఆయన చేసిన మేలును, ఆయన చేసినటువంటి కార్యాలను మాత్రం మనం ఎప్పుడు మర్చిపోకూడదండి. ఎన్నో భయంకరమైన నుంచి పరిస్థితుల నుండి దేవుడు కాపాడాడు. ఎన్నో రోగాల నుంచి, ఎన్నో ప్రమాదాల నుంచి కాపాడాడండి. కనుక ఆ కాపాడినటువంటి దేవుణ్ణి, ఆయన చేసినటువంటి మేలుని మర్చిపోయి, దేవుడు నాకు మేలు చేయలేదు, దేవుడు ఏం చేయలేదు, దేవుడు ఇన్ని సంవత్సరాలు నమ్ముకున్నానే, దేవుని వల్ల నేను ఏ లబ్ధి పొందుకోలేదనేసి నువ్వు నేను అనుకుంటే ప్రియులారా, చాలా దేవునికి మనం బాధ పెట్టేవారు అవుతాం. దేవుడు నిజంగా నీకు ఆనందంగా ఇచ్చాడు. దేవుడు నీకు ఎన్నో దేవునికి వ్యతిరేకంగా లేదా దేవునికి చెయ్యరాని పనులు చేస్తున్నప్పటికీ దేవుడు నిన్ను ప్రేమించి కాపాడుతూ ఇంతవరకు నీకు ఈ భూమి మీద ఉంచాడు. దేవునికి వ్యతిరేక పని చేశాను, కానీ నన్ను కరుణించి కాపాడుతూ నా కుమారుడు మనసు మార్చి నా గురించి బ్రతుకుతాడే మనిషి ఆయన ఎదురు చూస్తున్నాడనేసి నువ్వు నేను ఆలోచించుకోవాలి ప్రియులారా. కనుక మరి ఈ రాత్రి కాలంలో కొద్ది మాటలు నువ్వు నేను కొద్ది మాటలు మనం ఆలోచించుకుంటూ ఈ లోకములో ప్రయాసపడుతున్న ఉంటే నువ్వు నేను ప్రియులారా, ఈ లోకము శాశ్వతమైనది కాదు. ఈ లోకము కాకముంపే మనందరూ కూడా ప్రియులారా దేవుని సన్నిధిలో దేవుని మాటలను మనము విని ఆయనకు బ్రతికి ఆయనతో ఎల్లప్పుడూ మనం అందరూ కూడా సంతోషంతో సమాధానంతో మనం ఉండి దేవుని కొరకు మనం అందరూ కూడా ముందు సాగాలని కోరుతూ.